Hi friends, welcome back to our video. Friends, మీరు ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళినప్పుడు జపాలికి అయితే తప్పకుండా వెళ్ళండి. జపాలి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సో జపాలి యొక్క చరిత్ర ఏంటంటే, జపాలి తీర్థం హిందూ పురాణాలకు మరియు మతపరమైన కథలకు దగ్గర సంబంధం కలిగి ఉంది. పురాణాల ప్రకారం వానర దేవుడు హనుమంతుడు ఈ ప్రదేశంలో ధ్యానం చేశాడు. ఇది హనుమంతుని భక్తులకు ఒక ముఖ్యమైన ప్రదేశంగా మారింది. ఈ ప్రదేశాన్ని వివిధ ఋషులు మరియు సాధువులు తపస్సు చేశారు. జపాలి అనే పదం జపం నుంచి ఉద్భవించింది. దీని అర్థం ధ్యానం. ఈ ప్రదేశం చాలా అద్భుతంగా ఉంటుంది. సో మీరు కూడా తిరుమలకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు జపాలికి అయితే ఖచ్చితంగా వెళ్ళండి. సో చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు చాలా బాగా నచ్చుతుంది. అక్కడ వాతావరణం మాత్రం చాలా బాగుంటుంది.
బడవాకృత బడబడవాకృత బడబాణలకృత బహుభస్మార్చన జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.